మాది మంచి రైతు ప్రభుత్వం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతిగా పాలన చేస్తున్నారు. రైతుల మేలు కోసం రైతన్న మీకోసం అని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ టీడీపీ డిప్యూ deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. మంగళవారం నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇంటి ఆవరణలో రైతన్న మీకోసం అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Nandikotkur municipal chairman D Sudhakar Reddy, railway zonal వి- వినియోగదారుల సలహా కమిటీ మెంబర్ నాగేశ్వరరావు, రైతులు చంద్రుడు, శివ, కరీం, సత్యం రెడ్డి, సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వెళ్తుంది. అలాగే పంచసూత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమంలో పంచసూత్రాలను కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మనందరికీ తెలుసు, రైతన్నను తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఒక గొప్ప మనిషిగా, రైతన్న లేనిదే అసలు మా మనుషులే లేరు అన్న విధంగా రైతన్నకు పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా ఈ పంచసూత్రాలు ఏవైతే ఉన్నాయో, మొదటి సూత్రం వచ్చేసి నీటిని సంరక్షించుకోవడం. కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో పెండింగ్ రిజర్వాయర్లు అవన్నీ పూర్తి చేసుకుంటూ రిపేర్లు గత ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక రిజర్వాయర్ రిపేర్ కాదు కానీ ఒక రిపేర్, ఒక చెరువు నింపలేదు, ఏమీ చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే నీళ్లను రిపేర్ చేసుకోవడం, అట్లాగే రైతన్నకు ప్రతి ఎకరాకు నీళ్లు ఎలా అందించాలా అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది కూటమి ప్రభుత్వం. అట్లాగే మైక్రో డ్రిప్ ఇరిగేషన్ ఏదైతే ఉందో, సూక్ష్మ బిందు సేద్యం ఏదైతే ఉందో దానికి కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ముందుకు వెళ్తుంది. అట్లాగే ఈ పంచ సూత్రాలలో రెండవది అగ్రి టెక్నాలజీ. ఈరోజు సైన్స్ ప్రతి ఒక్క రంగంలో టెక్నాలజీ ముందుంది. మన భారతదేశము ముందుకు వెళ్తుంది టెక్నాలజీ. ఆనాడే ఇజ్రాయెల్, మీకు అందరికీ తెలుసు, ఇజ్రాయెల్ రాయలసీమ లాంటి కరువు